NITI Aayog విడుదల చేసిన NITI Aayog Aspirational Block Programme ర్యాంకింగ్లో మొదటి స్థానం నిలిచిన మండలం ఏది? ఆన్సర్ మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం, telangana. NITI Aayog విడుదల చేసిన NITI Aayog Aspirational Block Programme ర్యాంకింగ్లో రెండవ స్థానంలో నిలిచిన మండలం ఏది? ఆన్సర్ ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం, telangana. యాస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రామ్ అనేది 2022 జనవరి 7న ప్రధానమంత్రిచే ప్రారంభించబడింది. వెనుకబడిన ప్రాంతాల పనితీరును మెరుగుపరచడం దీని లక్ష్యం. ఇది 31 రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలలో 500 జిల్లాలను కవర్ చేస్తుంది. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం ఐదు విస్తృత సామాజిక ఆర్థిక ఇతివృత్తాల కింద 39 కీలక సూచీలు సూచించారు. అవి ఆరోగ్యం, పోషకాహారం, విద్య, వ్యవసాయం, నీటి వనరులు, ఆర్థిక చేరిక, నైపుణ్యాభివృద్ధి, మౌలిక సదుపాయాలు. భారత న్యాయ నివేదిక 2025 ప్రకారం భారతదేశంలో ప్రతి 10 లక్షల జనాభాకు ఎంతమంది న్యాయమూర్తులు మాత్రమే ఉన్నారు? ఆన్సర్ 15 మంది న్యాయమూర్తులు. భారత న్యాయ నివేదిక 2025 ప్రకారం పోలీసు శాఖలో పనితీరు పరంగా ఏ రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది? ఆన్సర్ telangana. ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ ఏప్రిల్ 25. 2025 ప్రపంచ మలేరియా దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? Answer malaria end with us, reinvest, reimagine, reignite. African దేశాలలో మలేరియా బెడద ఎక్కువ. ఈ వ్యాధిపై ప్రజలలో విస్తృత ప్రచారం కల్పించేందుకు 2001 నుండి అక్కడి ప్రభుత్వాలు ఏప్రిల్ 25న మలేరియా డేగా నిర్వహించేవి. ప్రపంచవ్యాప్తంగా మలేరియాను నియంత్రించాలనే ఉద్దేశంతో WHO 2008 నుంచి ప్రతి ఏటా మలేరియా డేని నిర్వహిస్తుంది. మలేరియా అనేది ప్రాణాంతక వ్యాధి. ఇది ప్లాస్మోడియం అనే పరాన్నజీవి వల్ల సోకుతుంది. ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన PMJAY పథకం యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ దేశంలోని తక్కువ ఆదాయ వర్గాలకు న్యాయమైన వైద్య సేవలు అందించడం. ayushman bharat divasను ప్రతి సంవత్సరం ఏ రోజున నిర్వహిస్తారు?
ఆన్సర్ ఏప్రిల్ 30. ayushman bharat divas యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ దేశ ప్రజలందరికీ ఆరోగ్యం, శ్రేయస్సు అందించడంతో పాటు ఆరోగ్య బీమాపై అవగాహన కల్పించడం. ఆయుష్మాన్ భారత్ పథకాన్ని ప్రధానమంత్రి మోదీ 2018 ఏప్రిల్ 14న ఛత్తీస్గఢ్లోని బీజాపూర్లో ప్రారంభించారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రభుత్వ నిధులతో నడిచే ఆరోగ్య బీమా పథకాలలో ఒకటి. ఇది ప్రస్తుతం పశ్చిమ బెంగాల్ మినహా అన్ని రాష్ట్రాలు, కేంద్ర ప్రాంతాలలో అమలులో ఉంది. ఏప్రిల్ 30న ఆయుష్మాన్ భారత్ దివస్గా జరుపుకోవాలని 2019లో తీర్మానించారు. భారతదేశపు 52వ ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు నియమితులయ్యారు? జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్. chardhamyatra అనేది భారతీయ హిందువులకు అత్యంత ముఖ్యమైన తీర్థయాత్రలలో ఒకటి. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హిమాలయాలలోని నెలకొని ఉన్న ఎన్ని పవిత్ర స్థలాల సందర్శన? ఆన్సర్ 4 పవిత్ర స్థలాలు. ఆ 4: 1 యమునోత్రి, 2 గంగోత్రి, 3 కేదార్నాథ్, 4 బద్రీనాథ్. చార్ధామ్ అనే పదం 4 పవిత్ర స్థలాలు అని అర్థం. ఈ యాత్రను పూర్తి చేయడం మోక్షానికి మార్గం తెలియజేస్తుందని అర్థం. ప్రముఖ Stockholm International Peace Research Institute విడుదల చేసిన Trends in World Military Expenditure 2024 అధ్యయనం ప్రకారం ప్రపంచంలో అత్యధిక వ్యయం చేసే దేశాలలో భారతదేశం యొక్క స్థానం ఏమిటి? ఆన్సర్ 5వ స్థానం. సిప్రి నివేదిక ప్రకారం ప్రపంచవ్యాప్తంగా అత్యధిక సైనిక వ్యయం కలిగిన దేశాలు America, China, Russia, Germany, Bharat తొలి 5 స్థానాల్లో నిలిచాయి.